Hi friends, welcome to Tirupati Sripragna Studies. చాలా మందిలో కొన్ని రకాలైనటువంటి అపోహలు ఉంటాయి చదువు పట్ల. కొంతమంది నేను ఎంతసేపు చదివినా కూడా నాకు ఏకాగ్రత కలగడం లేదని, మరికొంతమంది ఎన్నిసార్లు చదివినా కూడా నాకు చదివిన అంశాన్ని గుర్తుంచుకునే అవకాశం లేదని చాలా రకాలుగా చెప్తూ ఉంటారు. దీనికి పరిష్కార మార్గం ఏమంటే, అందరిలో కూడా ఒకే రకమైనటువంటి మైండే ఉంటుంది. అయితే నువ్వు విషయం పట్ల చూపించేటటువంటి కాన్సన్ట్రేషన్ పైన మాత్రమే మన యొక్క గుర్తుంచుకునే విధానం మారిపోతుంది. సాధారణంగా కొంతమంది చెప్తుంటారు కదా, ఎన్నిసార్లు చదివినా గుర్తుండడం లేదు అని కొంతమంది చెప్తారు. ఎంత చదివినా కూడా అర్థం చేసుకోలేకపోతున్నాను కొంతమంది చెప్తారు. ఇవన్నీ కూడా ఆ వ్యక్తి ఆ విషయం పట్ల చూపించేటటువంటి అటెన్షన్ పైన మాత్రమే ఆధారపడి ఉంటుందన్న విషయం మీకు అందరూ కూడా చాలా బాగా తెలుసు. కొంతమంది చెప్తుంటారు, నేను కొత్త పెన్ను కొనిస్తే మా పిల్లోడికి వాడు 2 రోజుల్లో దారిపోసేస్తాడు అని చెప్తుంటారు. ఎందుకు దారిపోతుంది? దానిపైన సరైనటువంటి అవధానము, దానిపైన సరైనటువంటి అక్కర లేకపోవడం వల్లనే దారిపోతూ ఉంటుంది. అదే నువ్వు ఆ పెన్ను తీసిచ్చేసి ఒక 10,000 రూపాయలు విలువైన పెన్ను తీసి వాడు జోబులో పెట్టు, వాడు ఎప్పటికీ కూడా దాన్ని మిస్ చేసుకోడు. కారణం ఏమంటే దానిపైన ఎక్కువగా అవధానం చేస్తూనే ఉంటాడు. కాబట్టి నీ పరిస్థితిని బట్టి, నీ యొక్క ఆవశ్యకతను బట్టి, నువ్వు చదివే విధానంలో నువ్వు ఇచ్చేటటువంటి ప్రాధాన్యతను బట్టి మాత్రమే నీ మెమరీ ఇంప్రూవ్మెంటు అనేది జరుగుతుంది. కానీ అందరికీ ఒకే రకంగా ఒకే అంశంతో ఉండదు అనేటువంటి విషయాన్ని నువ్వు గమనించాలి. మరి ఇక్కడ ఈరోజు నేను చెప్పేటటువంటి అంశాల్లో అసలు ఎన్నిసార్లు చదివితే నువ్వు చదివిన విషయము లాంగ్ టర్మ్ మెమరీలో వెళుతుంది? 7 సార్లు చదవాలన్నా, 6 సార్లు, 5 సార్లు, 4 సార్లు, 3 సార్లు, 2 సార్లు, ఒక్కసారి చదివితే సరిపోతుందా? ఒక్కసారి మీరు గమనించండి. మరి ఈ విషయాన్ని బేస్ చేసుకొని, మీరు చదివేటటువంటి అంశాన్ని బేస్ చేసుకొని, మీరు ఎన్నిసార్లు చదివితే 100% జాబ్ తెస్తారనే విషయాన్ని బేస్ చేసుకొని, రివిజన్ 1 ఇక్కడ మీరు కానీ గమనిస్తే, రివిజన్ 2 ఇక్కడ మీరు చూస్తున్నారు బోర్డు పైన, రివిజన్ 3 DSCలో ఉండేటువంటి అంశాన్ని అన్నింటినీ కూడా 12 గ్రాండ్ టెస్టుల్లో ఒక రివిజన్, దాంట్లో సగం, మళ్ళీ ఈ తర్వాత ఇక్కడ ఉండేటటువంటి 12ని 6 గ్రాండ్ టెస్టులు చేసి ఇందులో సగం, ఇక్కడ మళ్ళీ దాన్ని 3 గ్రాండ్ టెస్టులు చేసి ఇంకొక సగం అనేది జరుగుతుంది. ఇవి ఫైనల్ గ్రాండ్ టెస్టులుగా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఉండేది ఫైనల్ గ్రాండ్ టెస్టులుగా గుర్తుపెట్టుకోవాలి. మరి దీన్ని బేస్ చేసుకునే విధానాన్ని బట్టి మీరు మీకు వచ్చినటువంటి సందేహాన్ని ఒకసారి నేను చెప్తాను. దానికన్నా ముందు ఒక్క నిమిషం, మొదటగా చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో Tirupati Sripragna యాప్ ఉంది. అందులో ఇక్కడ ఆఫ్లైన్లో జరుగుతుంది, కొత్త బ్యాచ్ స్టార్ట్ అయింది. ఎవరైనా సరే ఏ జిల్లా నుంచైనా లగేజ్ తీసుకుని రావచ్చు. అందులో ముస్లిమ్స్ కానీ బీసీసీ విద్యార్థులు ఎవరైనా ఉన్నా వాళ్ళకి కోచింగ్ ఫ్రీ, మెటీరియల్ ఫ్రీగా అందించడం అనేటువంటి జరుగుతుంది. వాళ్ళకి వెంటనే మనం ఈ సదుపాయాలు కూడా కల్పిస్తున్నాం, ఆన్లైన్ కోచింగ్ కూడా కల్పిస్తున్నాం.
మరి నేరుగా పాయింట్లోకి వచ్చినట్లయితే ఆఫ్లైన్లో మనం పెట్టేటటువంటి బలమైనటువంటి DAILY TESTS పరీక్షలు, బలమైనటువంటి ఇక్కడ ఇచ్చేటువంటి పీడిఎఫ్ నోట్స్లన్నీ ఆన్లైన్లోకి తీసుకుని వస్తున్నాం. ఆ విధానం కోసం Tirupati Sripragna studies app download చేసుకోండి. రివిజన్ టెస్టులు కూడా 2 రోజుల్లో స్టార్ట్ అవుతున్నాయి. 90 రోజుల్లో 4 రివిజన్లు చేసే విధానాన్ని చూస్తున్నాం. ఈ మెటీరియల్లో ఉండేటటువంటి ఒక అంశాన్ని కూడా వదలకుండా ప్లాన్ చేస్తాం. ఇది కూడా స్టాండర్డ్ మెటీరియల్, 9 పుస్తకాలు స్టాండర్డ్గా ఇస్తున్నాం. ఒక్క అంశం కూడా వదలకుండా మనం చూస్తుంటాం. అది కూడా మీరు ఉపయోగించుకోండి. అది కూడా మనం ఈ స్టాండర్డ్గా ఉండేటటువంటి అంశాలకు ప్రాధాన్యత ఇచ్చుకొని ఇవి మనం ఇస్తున్నాం కాబట్టి ఈ మెటీరియల్ని పేజ్ టు పేజ్ ఇక్కడ మనం ఇచ్చి ఇక్కడ ఉండేటటువంటి గ్రాండ్ టెస్ట్లలో పేజ్ టు పేజ్ ఇస్తున్నాం కాబట్టి అది కూడా మీరు చూడొచ్చు. ఎబ్బింగాస్ అనేటటువంటి ఒక సైంటిస్ట్, సైకాలజిస్టు, మీకు అందరికి తెలిసిందే. అభ్యసనం అనే యూనిట్లో ఆయన గురించి మనం మెమరీ గురించి మనం చదువుతాం. ఆయన ప్రకారం ఏ విషయాన్నైనా కూడా 7 సార్లు చదవడము, 7 సార్లు వినడము, 7 సార్లు చూడడం కానీ జరిగితే ఆ విషయము ఖచ్చితంగా లాంగ్ టర్మ్ మెమరీలోకి వెళ్తుంది. ఒకసారి మీరు గమనించండి, లాంగ్ టర్మ్ మెమరీలోకి వెళ్ళడానికి అవకాశం ఉంది అని ఆయన చెప్తాడు. అంటే మీరు కూడా సరే చూసిన మనిషిని 7 సార్లు చూడడం, విన్నదాన్ని 7 సార్లు వినడం చేస్తే, అందుకే మనకు సినిమాలో ఉండేటటువంటి పాటలు మనకు కొద్దిగా ఆసక్తి ఉండేటటువంటి పాటను ఒకసారి వినేస్తే నువ్వు ఎన్ని సంవత్సరాలైనా గుర్తుంచుకుంటావు. ఎందుకంటే దాన్ని చాలాసార్లు వినుంటావు నువ్వు, నీకు తెలియనన్ని సార్లు నీ వాల్యుబుల్ సమయంలో దానికోసం సమయాన్ని కేటాయించుకుని ఎప్పుడు వీలైతే అప్పుడు ఆ పాటలు వింటూనే ఉంటావు కాబట్టి నీకు ఎక్కువ కాలం గుర్తుంటుంది. అందుకే నువ్వు 7 సార్లు చదివితే, 6 నుంచి 7 సార్లు చదివితే నువ్వు ఎప్పటికైనా సరే వెంటనే గుర్తు చేసుకోగలవు. ఒక విషయాన్ని 5, 4, 3 సార్లు కానీ చదివినట్లయితే ఇక్కడ ఉండే అంశాన్ని చూడగానే గుర్తిస్తావు, ఖచ్చితంగా చూడగానే గుర్తిస్తావు. అదే విషయాన్ని 1, 2 సార్లు కానీ చూడగలిగితే అదే ఇదే అని ఆలోచిస్తావు. ఈ 3 అంశాలు నీకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా తెలుస్తూ ఉంటాయి. ఎలా తెలుస్తుందంటే, మనం కొన్ని ప్రశ్నలు చూడగానే టపీమని ఆన్సర్ పెట్టేస్తాం. అంటే ఆ విషయాన్ని నీకు తెలియకనే 6-7 సార్లు చదివేస్తామని అర్థం. ఇంకొన్ని విషయాన్ని చూడగానే నువ్వేం చేస్తావంటే ఇది ఉండొచ్చు ఇదే అని ఆన్సర్ వెంటనే గుర్తొచ్చి నువ్వు ఒక ప్రశ్న ఉంటుంది, ఆ ప్రశ్నకు ఏ బి సి డిలో వెంటనే గుర్తిస్తావు. ఇక్కడైతే చాలా స్పీడ్గా రియాక్ట్ అవుతావు. ఇక్కడ చూడగానే ఇదే అని నువ్వు ఒక నిర్ణయానికి వచ్చేస్తావు. మరి విషయాన్ని ఒకసారి 2 సార్లు చదివితే నువ్వు ఏనా బీనా సీనా డీనాలో ఒక 2 ఆప్షన్స్ నువ్వు ఎలిమినేట్ చేసినా కూడా మూడో ఆప్షను నాలుగో ఆప్షన్లో ఏదో తేల్చుకోలేకుండా ఇది అయిండొచ్చు, ఇది అయిండొచ్చు, నా మైండ్ ఇది చెప్తుంది ఇది కూడా చెప్తుంది అనేటటువంటి ఒక రకమైనటువంటి సందిగ్ధతలోకి నువ్వు వస్తావు, సంఘర్షణలోకి నువ్వు వస్తావు. అందుకే నువ్వు విజయాన్ని సాధించాలంటే, నువ్వు ఖచ్చితంగా జాబ్ సాధించాలంటే చదివే పుస్తకాన్ని నువ్వు ఎన్నుకొని, ప్రామాణికంగా ఎన్నుకొని, నేను ఇచ్చే 9 పుస్తకాలు నన్ను 9 సార్లు చదువు, నీకు ఎందుకు జాబ్ మిస్ అవుతుందో నేను సమాధానం చెప్తాను నీకు.
నువ్వు చదవగలిగితే నీకు 100% నీకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది. అయితే ఇప్పటి నుంచి నువ్వు ప్లాన్ చేస్తే, నువ్వు మామూలుగా చదవు, నేను EXAMS పెడితే నువ్వు చదువుతావు, మిగతా వాళ్ళు నువ్వు కంపేర్ చేసుకోవద్దు. పరీక్షలు చదవాలి, రాయాలి, పరీక్షలు నువ్వు చదవాలి, రాయాలి, అంతే. ఇది ఒక్కటి మాత్రమే ఏకైక మార్గం. పరిగెత్తాలి, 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 జాబ్ కొట్టే వరకు నువ్వు ఆగకూడదు. అలా పరిగెడితేనే నీకు జాబ్ వస్తుంది. అలా వెళ్తేనే కదా నువ్వు 100 మందిలో ఒకరిగా నువ్వు నిలబడుకుంటా. ఉదాహరణకి 6 లక్షల మంది ఇప్పుడు అప్లై చేస్తున్నారంటే 6,000 ఉద్యోగాలే కదా ఇచ్చింది. అంటే ఒక ఉద్యోగానికి 1:100, అంటే ఒక ఉద్యోగం నువ్వు సాధించాలంటే 100 మందిని అధిగమించాల్సిందే కదా. మరి 100 మంది కన్నా నువ్వు భిన్నంగా ఉండాలి కదా. భిన్నంగా ఉండాలంటే అందరిలాగా నువ్వు ఆలోచన చేస్తే సాధ్యమవుతుందా అంటే కుదరదు. నీ చుట్టూ ఈ 100 మందే కనిపిస్తారు, కానీ ఒక్కడికే జాబ్ వస్తున్న విషయం నువ్వు ఎందుకు మర్చిపోతున్నావు? వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళు చెప్తున్నారు, ఇప్పుడే కాదంట, అప్పుడే కాదంట, లేక లేక నీకు అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు వదులుకోకూడదు. కాబట్టి 100కు 100% నువ్వు ట్రై చేయి. అందుకే మిత్రులారా, ఇక్కడ మీకు 2 రకాలైన కోర్సులు నేను ఇస్తున్నా. ఆఫ్లైన్లో పెట్టేటటువంటి పీడిఎఫ్ నోట్సులను, 50 మార్కులు డైలీ టెస్ట్లను, 150 మార్కుల WEEKLY GRAND టెస్ట్లను. ఇక్కడ ఇది ప్రీవియస్ బ్యాచ్కి మనం పెట్టినటువంటి డైలీ టెస్టులు. ఇప్పుడు కొత్త బ్యాచ్లో కూడా ఈ డైలీ టెస్టులు పెట్టి ప్రతి పీడిఎఫ్ నోట్స్ని కూడా నేను మీకు ఈ రకంగా నేనే పీడిఎఫ్ నోట్స్లు తయారు చేసుకుని, ఇది 10 పేజీలకు సంబంధించిన నోట్స్, ఇది ఒక 12 పేజీలకు సంబంధించింది. ఇట్లా పీడిఎఫ్ నోట్స్లు కూడా అందిస్తున్నాం. దాన్ని మనం ఇప్పుడు న్యూ మెంటార్షిప్ బ్యాచ్లో ఉంచుతున్నాం. అందులో 100 రోజుల్లో ఇంకా ఎక్కువే కూడా జరగచ్చు. 50 మార్కులు డైలీ టెస్టులు పెట్టి WEEKLY GRAND టెస్టులతో నోట్స్ మీ చేత చదివించే బాధ్యత తీసుకుంటాం. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే రివిజన్ గ్రాండ్ టెస్ట్లు అంటాం. రివిజన్ గ్రాండ్ టెస్ట్లు. ఈ రివిజన్ గ్రాండ్ టెస్ట్లో మొత్తానికి మనము 25 గ్రాండ్ టెస్టులు ప్లాన్ చేస్తున్నాం. 25 గ్రాండ్ టెస్ట్లలో మొదటి రివిజన్లో ఇక్కడ మీరు చూడొచ్చు, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 భాగాలుగా సిలబస్ మొత్తాన్ని డివైడ్ చేసేసాం. ఈ 12 భాగాల్ని నువ్వు కంప్లీట్ చేస్తే దీనికి 12 నాళ్ళ 48 రోజులను నేను తీసుకున్నా, 48 డేస్ నేను తీసుకున్నా. ఈ 48 రోజుల్లో మొదటి రివిజన్ నువ్వు కంప్లీట్ చేస్తావు. ఆ తర్వాత వెంటనే ఇక్కడ నువ్వు ఈ 13వ గ్రాండ్ టెస్ట్కి వస్తున్నావు. ఇక్కడ 13వ గ్రాండ్ టెస్ట్కి వస్తున్నావు. 13వ గ్రాండ్ టెస్ట్లో ఈ 1 2 కలిపి చదువుకుంటావు. 14వ గ్రాండ్ టెస్టు, 15వ గ్రాండ్ టెస్టు, 16, 17, 18. అంటే ఇక్కడ ఎన్ని గ్రాండ్ టెస్టులు ఉన్నాయి నీకు? ఇక్కడ నువ్వు కానీ గమనించినట్టు 2, 4, 6 గ్రాండ్ టెస్టులు. ఇక్కడేమో 12 గ్రాండ్ టెస్టులు మనం పెట్టాం. ఇక్కడ నీకు 12 గ్రాండ్ టెస్టులు ఇచ్చాం. ఇక్కడ 6 గ్రాండ్ టెస్టుల్లో సిలబస్ మొత్తాన్ని రెండవ రివిజన్లో నీ చేత నేను చదివిస్తున్నాను. మళ్ళీ ఏం చేస్తున్నాను, ఈ సిలబస్ మొత్తాన్ని చూడండి, 19, 20, 21వ భాగంలో మళ్ళీ నీకు నేనేం చేస్తున్నానంటే మూడవ రివిజన్లో 3 గ్రాండ్ టెస్టుల్లో పూర్తి చేయిస్తున్నాను.
అంటే 21 గ్రాండ్ టెస్ట్లు ఇంటూ 4 రోజులు గమనించుకోండి. అంటే 84 రోజుల్లో 3 రివిజన్లు నీ చేత నేను చదివిస్తున్నా, 3 రివిజన్లు. ఆ తర్వాత ఫైనల్ గ్రాండ్ టెస్ట్ ఇక్కడ నేను పెడుతున్నా 22, 23, 24, 25 ఫైనల్ గ్రాండ్ టెస్టులతో 25 ఫైనల్ అన్ని టెస్టులతో సిలబస్ మొత్తాన్ని పూర్తి చేస్తున్నాము. ఈ సమయంలో మిగతా వాళ్ళకన్నా భిన్నంగా నువ్వు ఆలోచన చేస్తే నువ్వు సక్సెస్ అవుతావు, లేకపోతే సక్సెస్ కాగలేకపోవడం అనేది చాలా ఇబ్బంది వస్తుంది. కాబట్టి మిత్రులారా, మీకు అవకాశం ఉంది, నేను ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను సార్ అంటే పీడిఎఫ్ నోట్స్లు నేను ఇచ్చేటటువంటి ప్రతిరోజు ఇచ్చేటువంటి పీడిఎఫ్ నోట్స్ చదివి 50 మార్కులు DAILY TESTS రాసుకో. పీడిఎఫ్ నోట్స్లు కూడా 3, 4, 5, 6, 7, 8, 9 తరగతుల్లో ఉండేటువంటి కొత్త టెక్స్ట్ బుక్లు బేస్ చేసుకుని ఇక్కడ ఆఫ్లైన్లో జరిగేటటువంటి అందిస్తున్నాను. మొన్న ఇచ్చినటువంటి సిలబస్లో ఫిబ్రవరిలో ఇచ్చినటువంటి సిలబస్ ఏదైతే ఉందో అదే దాని ప్రకారమే ఫాలో అవుతాను. డైలీ టెస్టులు కూడా, WEEKLY GRAND TESTలు కూడా అదే. అది నేను చదివేశాను సార్ ఒకసారి అనేటటువంటి సీనియర్ విద్యార్థులకు నేను ఈ మెథడ్ తీసుకుని వస్తున్నా. వాళ్ళకి తెలియకనే 3 నెలల్లో వాళ్ళ చేత 3 సార్లు నేను చదివించినప్పుడు కనీసం ఎబ్బింగాస్ థియరీ ప్రకారం నువ్వు 3, 4, 5 జాబితాలో పడితే నువ్వు ప్రశ్నను చూడగానే గుర్తించగలుగుతావు. ఈ మెథడ్లోకి రావాలి. కాబట్టి ఏ మెథడ్ నీకు సూటబుల్ అవుతుందో ఇప్పుడే మనం కానీ గమనిస్తే 100% జాబ్ తెచ్చుకోవడానికి ఇప్పటి నుంచి నీ ప్రయత్నాన్ని మళ్ళీ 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 చేయాలని మరొకసారి తెలియజేసుకుంటూ తర్వాత అప్డేట్ మళ్ళీ కలుస్తాను. Good luck.